దేశీయ టెక్ IT ఇండస్ట్రీలో అసలు ఏం జరుగుతుంది? దిగ్గజ కంపెనీల్లో ఉద్యోగుల సంఖ్య తగ్గిపోవడం ఆందోళన కలిగిస్తుంది. చడీ చప్పుడు లేకుండా ఉద్యోగులను తొలగిస్తున్నాయా అనే అనుమానాలు పెరుగుతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి డిసెంబర్ ముప్పై ఒకటితో ముగిసిన మూడో త్రైమాసిక ఫలితాలను IT కంపెనీలు ప్రకటిస్తున్నాయి. ఇప్పటి వరకు టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, టెక్ మహీంద్రాలు క్యూ త్రీ ఫలితాలు ప్రకటించగా అందులో మూడు కంపెనీల్లో ఉద్యోగుల సంఖ్య భారీగా తగ్గిపోవడం గమనార్హం. జనవరి పదిహేడవ తేదీ శుక్రవారం మార్కెట్లు ముగిసిన తర్వాత టెక్ దిగ్గజాలు విప్రో, టెక్ మహీంద్రా సంస్థలు తమ క్యూ త్రీ ఫలితాలను ప్రకటించాయి. విప్రో నెట్ ప్రాఫిట్ ఇరవై నాలుగు శాతం పెరిగి మూడు వేల మూడు వందల యాభై నాలుగు కోట్లుగా నమోదు చేసింది. అయితే ఇదే సమయంలో ఉద్యోగుల వలసల రేటు పదిహేను పాయింట్ మూడు శాతానికి పెరిగినట్లు కంపెనీ తెలిపింది. అంతకుముందు ఏడాది అది పద్నాలుగు పాయింట్ రెండు శాతంగా ఉందని బీఎస్ఈ ఫైలింగ్లో తెలిపింది. అంటే ఈసారి భారీగా పెరిగినట్లు అర్థమవుతుంది. రెండో త్రైమాసికంతో పోలిస్తే విప్రో ఉద్యోగుల సంఖ్య ఏకంగా పదకొండు వందల యాభై ఏడు మేర తగ్గిపోయింది. ప్రస్తుతం కంపెనీలో రెండు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల ముప్పై రెండు మంది పనిచేస్తున్నారు. Mahindra group tech company tech Mahindra Q three ఫలితాల్లో నికర లాభం ఏకంగా తొంభై రెండు పాయింట్ ఆరు మూడు శాతం పెరిగి తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ రెండు కోట్లుగా నమోదు చేసింది. కంపెనీ ఆదాయం పదమూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లుగా చూపించింది. అయితే మూడో త్రైమాసికంలో కంపెనీ ఉద్యోగుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. కంపెనీలోని ఉద్యోగుల వలసల రేటు పదకొండు పాయింట్ రెండు శాతంగా ఉంది. గతేడాదితో పోలిస్తే తొంభై బేసిస్ పాయింట్లు పెరిగింది. దీంతో ఉద్యోగుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. క్యూ టూతో పోలిస్తే క్యూ త్రీకి వచ్చేసరికి ఉద్యోగుల సంఖ్య మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు తగ్గి ఒక లక్ష యాభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిదికి పడిపోయింది. శుక్రవారం ఫలితాలు ప్రకటించిన విప్రో, టెక్ మహీంద్రాలో ఉద్యోగుల సంఖ్య గమనిస్తే దాదాపు ఐదు వేలు తగ్గింది. విప్రోలో క్యూ టూతో పోలిస్తే పదకొండు వందల యాభై ఏడు మంది తగ్గిపోగా టెక్ మహీంద్రాలో ఆ సంఖ్య ఏకంగా మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు తగ్గింది. దీంతో మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల నలభై రెండు మంది ఉద్యోగులు తగ్గిపోయారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.